క్రిస్టియన్ లైఫ్ అనేటువంటిది పరిశుద్ధంగా జీవించడానికి ప్రయాసపడడం కాదు. పరిశుద్ధుని యొక్క పరిశుద్ధత నీకు అనుగ్రహించబడింది, దాన్ని నమ్మి ఆయనకు కృతజ్ఞత చెల్లించడము క్రైస్తవ జీవితము. నీ సొంత క్రియలను బట్టి మాత్రమే నువ్వు దేవునికి ఇష్టంగా జీవించాలని ప్రయాసపడేటువంటి ఆలోచన నీకు కలిగి ఉంటే నువ్వు పడుతూనే ఉంటావు. నెలకి ముప్పై రోజులు ఉంటే ముప్పై రోజులు నువ్వు ఉపవాసం ఉండాల్సి వస్తుంది. నువ్వు నిన్ను నువ్వు నలగొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు? కారణం ఏంటంటే నువ్వు నిలబడలేవు. ఉపవాసం ఉంటేనే నిలబడతావు. అంటే కడుపు కాలాలన్నమాట. అంటే ఏదో కష్టం ఉండాలి, ఎవరో నిన్ను తిడుతూ ఉండాలి, నువ్వు ఏడుస్తూ ఉండాలి, నీ జీవితంలో సంతోషం ఉండకూడదు, నువ్వు అప్లై చేసినదంతా ఫెయిల్ అవ్వాలి. అప్పుడు నువ్వు ఫీల్ అవుతుంటావు, అచ్చి ఏం ఏం పాపం చేస్తావు, ఇంకేం సినిమాలు చూస్తావు, ఇంకేం మాట్లాడుతావు అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. అంటే నీ బాధ ఎక్కువ ఉండాలి, నీ బాధ తీవ్రత ఎక్కువ ఉండాలి, నిన్ను తిట్టే వాళ్ళు ఎక్కువ ఉండాలి, నీ చుట్టూ ఒక్కడు కూడా పొగ పొగిడేవాడు నీ చుట్టూ ఉండకూడదు. ఇరవై నాలుగు గంటలు నీకు బుద్ధి లేదు, నీకు సిగ్గు లేదు, ఎందుకు బతుకుతున్నావు, ఈ భూమికి బరువు అని తిడుతూనే ఉండాలి. అప్పుడు నువ్వు పాపం చేయకుండా ఉంటావు. అప్పుడు పాపం చేయకుండా. ఇటువంటి జీవితము కొరకు నువ్వు డిసైడ్ అయిపోతే మరి యేసుక్రీస్తు ఏం చేశాడు నీ కొరకు? ధర్మశాస్త్రము అంటే నువ్వు ఏమీ చెయ్యలేవు. మొట్టమొదట దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎందుకు ఇచ్చాడంటే నువ్వు నీ సొంత క్రియలతో ఏ రోజు కూడా నీతిమంతునివి అవ్వలేవు, నీతిమంతురాలుగా జీవించలేవు అన్నది ఫస్ట్ దేవుడు తన ప్రజలకు ప్రూవ్ చేయడానికి. ఎందుకంటే దేవుడు దేవునికి దూరమయ్యి జీవించడం మొదలుపెట్టారు వాళ్ళు. దేవునికి విరోధంగా జీవించడము, దేవుని ఆలోచన ప్రణాళికలకు వేరుగా జీవించడం వాళ్ళు ప్రారంభించారు. అందుకనే దేవుడు మొట్టమొదటి ఏం చేశాడంటే ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రం ఇచ్చి, ఇదిగో బాబేలు గోపురం కట్టావు కదా, ఇదిగో నేను ఒక బుక్ ఇస్తున్నాను, ఆ బుక్ను చదివి ఆ ప్రకారం జీవించు. బాబేలు గోపురం ఏముంది, ఎవరైనా కడతారు. ఇదిగో ఈ లా తీసుకో, ఈ రూల్ తీసుకో, ఈ ఆజ్ఞ తీసుకో, నీకు చేతనైతే ఆ ప్రకారం జీవించు, నన్ను సంతోషపెట్టు. నీ సామర్థ్యం ఉందంటున్నావు కదా, నేను ఇంత కట్టాను, నేను ఇది కనుక్కున్నాను, నేను ఈ భూమి మీద నేను ఇది, నేను చాలా గ్రేట్ అని అంటున్నావు కదా, ఇదిగో నేను ఒక్క ఆజ్ఞ ఇస్తున్నాను, ఆజ్ఞ నెరవేర్చు నీ సొంత సామర్థ్యంతో. అలాగ దేవుడు ధర్మశాస్త్రాన్ని దేవుడు తన ప్రజలకు ఇచ్చాడండి. ఎప్పుడైతే దేవుడు ఆజ్ఞ ఇచ్చాడో ఆ ఆజ్ఞలో నెరవేర్చడంలో ప్రతి ఒక్కరు ఫెయిల్ అవుతున్నారు కదా. దేవుడు ఏదైనా తోటలో చాలా మీ మీకు కూడా డౌట్ వచ్చి ఉంటుందండి, దేవుని మీద కోపం కూడా వచ్చి ఉంటుందండి. ఎంత పని చేశాడు, ఎంత మంచి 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 పళ్ళు, మంచి మంచి విటమిన్స్ ఉన్నవి, అన్నీ ఉన్నవి ఆ పండ్లు పెట్టాడు. మధ్యలో మంచి చెడు తెలివినిచ్చే వృక్షఫలము ఎందుకు పెట్టాడు? అది తింటే చచ్చిపోతాడని ఎందుకు చెప్పాడు? నా మనసు అంతా మిగిలిన పండ్ల మీద కంటే ఈ పండు మీదనే మనసు లాగుతూ ఉంది. అవసరమా దేవునికి? ప్రేమమయుడు అంటాడు కానీ ఆ మంచి చెడు తెలివినిచ్చే వృక్షఫలాన్ని పెట్టడం ఎందుకు? అది తినొద్దు, తింటే చచ్చిపోతామని చెప్పడం ఎందుకు? ఇప్పుడు నా మనసు అంతా దాని మీదనే ఉంది.
నా మనసు అంతా దాన్నే లాగుతుంది, అది తింటే బాగుంటుంది. తినకుండా ఉన్నాడా? తిన్నారా అండి? ఆదమ్మ పండు తిన్నారా? తినలేదు. మీ పక్క వాళ్ళకండి, పండు తింటే చచ్చిపోతారా? సైతాన్ చెప్పింది అదేనండి. పండు తింటే పండు తింటే ఎవరన్నా చచ్చిపోతారా? దేవునికి జలసి అండి, జలసి కదా. ఆయన జలస్ గాడ్ అన్నాడు కదా, అంతే. దేవునికి జలస్ ఎక్కువ, జలసి ఎక్కువ. ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళదండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, దేవుని వరకు. ఉదాహరణకు నేను చెప్తానండి, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారండి. ఎలా ఉంటుందంటే ఫ్రెండ్షిప్, నేనేం చెప్తే అది చేయాలి. చిన్న తేడా చేస్తే కట్టు, బ్రేకప్. తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే, వీడు ఇది చేస్తాడో చేయడో, నా మాట వింటాడో వినడో కొంచెం టెస్టింగ్ చేద్దామని చేస్తారండి. మాట వినలేదనుకోండి, పది మంది పిల్లలు ఉంటే తండ్రికి ఒకడే ఇష్టమైన వాడు ఉంటాడు. ఎందుకు ఇష్టమైన వాడు? ఇష్టమైన అందరు చెప్పండి, ఇష్టం అంటే ఏంటో తెలుసా? చెప్పింది చేస్తే ఇష్టం అండి. ఆ ఇష్టం అంటే ఏంటో తెలుసా అండి? నేను చెప్పింది కాక అన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి ఆ ఇష్టం. మరి దేవుడు మరి దేవుడు అనుకోవద్దు అలా? ఆయన చెప్పినది చేస్తే ఓకే, చెప్పినది కాకుండా అన్నీ చేస్తూ ఉంటే పో. నేను చెప్పింది కాకుండా అన్నీ చేసుకుంటాం కదా, పో, చేసుకో. ఒక రోజు వస్తుంది, నీ కెపాసిటీ నీకు అర్థమవుతుంది, నీ జీవితం నీకు అర్థమవుతుంది. అప్పుడు రాకుండా ఉంటావు, అప్పుడు పెడతా నీకు. మీ పక్క మీ పక్క వాళ్ళు చెప్పండి, ఏంటి మనలాగానేనా దేవుడు? మరి నీ అంతలాగా కాదు, మరి నీలాగా అనే మరీ నీ అంత కాదు, నువ్వు చాలా టూ మచ్ అసలు, దేవుని కంటే చాలా ఎక్కువ నువ్వు కదా. దేవుడు ప్రేమమయుడండి, దేవుడు ప్రేమమయుడు. చాలాసార్లు ప్రేమ అనేటువంటిది బలహీనత అనుకుంటామండి. ప్రేమ అన్నది మరణమంత బలమైనది. అంటే దాని అర్థం ఏంటంటే చచ్చిపోవడానికైనా చంపడానికైనా బలమైనదని అర్థం అండి. చచ్చిపోయాడు కదా అని నువ్వు ఇష్టానుసారంగా ఉంటే కుదరదు, చంపడానికైనా రెడీ అయిపోతాడు ఆయన. ప్రేమ అన్నది మరణమంతా బలమైనది. గట్టిగా హల్లెలూయా చెప్దామని. కనుక నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఒకటి నేర్చుకుంటున్నావా లేదా? నువ్వు ప్రార్థన చేయమని, బైబిల్ చదవమని, నువ్వు పరిశుద్ధంగా ఉండమని, పరిశుద్ధంగా చర్చికి రమ్మని, వారమంతా ఎలా అన్నా తిరుగు, అట్లీస్ట్ Friday నుంచి అయినా నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఇవన్నీ నేను చెప్పట్లేదండి. ఎందుకంటే నువ్వు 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 అన్నది ఏ రోజు కూడా ఫెయిల్ అంతే.
నేనే అన్న ఆలోచన నువ్వు కలిగి ఉంటే, నేను చేయలేకపోతున్నాను, నేను చేస్తున్నాను అన్న ఫీలింగు ఎప్పుడూ ఫెయిలే. ఆయన చేసి ఉన్నాడు, దాన్ని నమ్ముతున్నాను. యేసుక్రీస్తు ఇచ్చి ఉన్నాడు, నేను దాన్ని స్వీకరిస్తున్నాను. యేసుక్రీస్తు ఇది నా కొరకు చేశాడు, దాన్ని నమ్ముతున్నాను. ఇదే నా జీవితంలో ఉంది. ఆయన నమ్మడమే ఈరోజు నీ జీవితంలో సక్సెస్. ఆయన గురించి వినడమే నిజమైన విశ్వాసము. ఆయన గురించి నువ్వు వినడము అన్న దాంట్లోనే నువ్వు ఈ భూమి మీద పరిశుద్ధంగా జీవించడం ప్రారంభమవుతుంది, నీతిమంతునిగా జీవించడం ప్రారంభమవుతుంది, బలవంతునిగా శక్తిమంతునిగా జీవించడం ప్రారంభమవుతుంది. అందుకనే కృపాసత్య సంపూర్ణుడైన వాడు నీ పట్ల కృప చూపించి నువ్వు అన్న స్థానంలో యేసుక్రీస్తుని భూమి మీదకి పంపి నిన్ను నమ్ముతున్న నీ జీవితంలో ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముతున్న జీవితాన్ని నువ్వు నమ్మునట్లుగా నీ జీవితంలోకి యేసు ప్రభువును నువ్వు స్వీకరించి ఉన్నావు. అలా నువ్వు స్వీకరిస్తే వచ్చేటట్లుగా తండ్రి నీ కొరకు ప్రణాళిక చేసి ఉన్నాడు.